ఇప్పుడు ఇప్పుడు కవర్ అవుతున్నారు సార్.
వాయిస్ రాదా?
అట్లా కాదు, వాయిస్ దగ్గర నుంచే తీసుకో సార్, ఒకరు కవర్ అయినా పర్లేదు.
వస్తుందా వాయిస్? ఇప్పుడు వస్తుంది అందరికీ.
ఆ, ఇప్పుడు వస్తుంది సార్, అందరు వస్తున్నారు సార్.
రైట్.
రైట్.
కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఆదోని సబ్ డివిజన్లో ఉండే సీఐలంతా కూడా క్రికెట్ గ్రౌండ్ బెట్టింగ్ గ్రౌండ్లో జరుగుతుందనే సమాచారం మేరకు అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరాఠాగేరికి చెందిన బోయ ఆంజనేయులు అనే వ్యక్తి రెండు సెల్ ఫోన్ల సహాయంతో ముంబై వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ల సందర్భంగా క్రికెట్ బెట్టింగ్ గురించి సమాయత్తమవుతుండగా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. మరియు రెండు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అతని దగ్గర మూడు లక్షల రూపాయలు ఏ విధంగా వచ్చిందనగా నిన్న జరిగిన రెండు మ్యాచ్లకు కూడా ఆయన అమౌంట్ అంతా కూడా అతనికి ఇచ్చిపోతుండగా ఇచ్చిపోయారు. వారి పేరంతా కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఇందులో ఆడిన వారు కూడా మేము గుర్తించడం జరిగింది. అంతేకాకుండా బోయ ఆంజనేయులు ఎవరైతే అతను యాప్ ఇచ్చి బెట్టింగ్ నిర్వహిస్తున్నారో అతన్ని కూడా గుర్తించడం జరిగింది. తదుపరి దర్యాప్తులో అతని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా బెట్టింగ్ ఆడిన వారి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువతకంతా విజ్ఞప్తి ఏమనగా ఎవరు కూడా ఎటువంటి బెట్టింగ్లు పాల్పడరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఏదైనా సమాచారం ఉంటే డైరెక్ట్గా నాకు కానీ సంబంధిత సీఏలకు కానీ డైల్ హండ్రెడ్కి కానీ సమాచారం ఇస్తే తప్పకుండా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ బెట్టింగ్ మోజు యాప్లో పడి వారి భవిష్యత్తును జీవితాలను నాశనం చేసుకోవద్దని మా విజ్ఞప్తి. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U.